నమస్తే అండి, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో జనవరిలో కొత్త మామిడికాయ పచ్చడి నేను పెట్టేశానండి. నేను ఎలా తయారు చేశానో, లేత మామిడికాయలు కదా, తెలిసిన వాళ్ళు ఇచ్చారు ఒక 5 కాయలు. 5 కాయలతో నేను పచ్చడి పెట్టేశాను. ఆ పచ్చడి ఎలా పెట్టానంటే, శుభ్రంగా కడిగేసి మామిడికాయలు పైన పొట్టు తీసేసి తురిమేశానండి. జీడి మొత్తం తీసేసాను. ఈ తురిమింది మొత్తం లేతకాయలు కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అంతా మొత్తం పిండేసాను. పొడి పొడిలాడేటట్టు పిండేసాను. ఇలా పిండిన తురుము మొత్తం ఈ గ్లాస్తో కలిపి 2 గ్లాసులు అయ్యిందండి. 2 గ్లాసులు ఫుల్గా అయ్యింది. కొలత ప్రకారం మనం చూసుకోవాలి కాబట్టి 2 గ్లాసులకి పావు గ్లాసు కారం వేస్తున్నాను. అదే గ్లాస్తో పావు గ్లాసు సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక స్పూన్ ఏమో పసుపు వేసాను. ఆవపిండి మెంతిపిండి కలిపింది ఒక 2 స్పూన్లు ఉంటుంది. ఆ 2 స్పూన్లు వేస్తున్నానండి. నేను తీసుకున్న కాయలు అయితే రసం కాయలు. నా 5 రసం కాయలు కూడా మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి నేను ఈ క్వాంటిటీలో అయితే వేస్తున్నాను. మీరు తీసుకునే కాయలు కొంచెం పెద్దగా చిన్నగా ఉన్నా అడ్జస్ట్ చేసుకుని వాటికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకు ఉప్పులు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో చూసుకుని చెక్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం సగం గ్లాసు శనగ నూనె పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి నూనె కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వెల్లుల్లిపాయలు కూడా కచ్చాపచ్చాగా దంచి వేసేసుకున్నట్లయితే మనకి నూనెలో వేగినాయి కదా, టేస్ట్ బాగుంటాయి, పచ్చళ్ళలోకి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేయించేసుకున్న తర్వాత ఈ తాలింపుని బాగా చల్లారిన తర్వాత ఈ పచ్చళ్ళలో కలుపుకోవాలి. పచ్చళ్ళలో వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో గిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో గిని స్టోర్ చేసుకుంటే కనుక 3 నెలలన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలవ ఉంటుంది. పచ్చడి మొత్తం ఆ డబ్బాలో పెట్టిన తర్వాత లాస్ట్లో కొద్దిగా వేడి వేడి అన్నం ఒక ముద్ద వేసుకుని ఆ ప్లేట్లో మొత్తం పచ్చడిని అంతా కలిపేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పచ్చడి కలిపిన ప్లేట్లో అన్నం ముద్ద ఎలా ఉంటుందో మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.